VijayMallya ఒక దోపిడీ రాజు కథ. ఒకప్పుడు ఇండియాలో మాల్యా అంటే బ్రాండ్, పార్టీలు, బీర్, ఫ్లైట్లు, క్రికెట్. ఇతని సంపదకి అకరు లేదు అనిపించేది. కానీ ఇప్పుడు ఇతను తప్పించుకొని పారిపోయిన వడ్డీ కుంభకోణపు నిందితుడు. ఇది విజయ్ మాల్యా అసలు కథ. విజయ్ మాల్యా 1955లో జన్మించాడు. ఇతని తండ్రి విఠల్ మాల్యా యునైటెడ్ బ్రెవరీస్ కంపెనీని స్థాపించాడు. అదే కింగ్ఫిషర్ బీర్. తండ్రి మరణించిన తర్వాత 1983లో కేవలం 28 ఏళ్ల వయసులో యూబీ చైర్మన్ గ్రూప్ చైర్మన్ అయ్యాడు మాల్యా. యాక్ట్ 2, విజయాల వెలుగు. తనను లైఫ్ స్టైల్ బ్రాండ్గా మార్చాడు మాల్యా. Kingfisher beer, calendar girls, Formula One racing, ఐపీఎల్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు. ఇతని దెబ్బకి వ్యాపారం కన్నా పేరే ఎక్కువగా మారింది. యాక్ట్ 3, KingfisherAirlines విఫలం. 2005లో ప్రారంభించిన KingfisherAirlines మొదట్లో హిట్ అయింది. కానీ ఖర్చులు అదుపులో లేకపోవడం, మార్కెట్ పోటీ, పన్నులు ఇవన్నీ కలిసి భారీ నష్టాలు తెచ్చాయి. 2012లో KingfisherAirlines లైసెన్స్ రద్దు. యాక్ట్ 4, బ్యాంకుల మోసం. మాల్యా దేశంలోని 17 బ్యాంకుల నుండి రుణాలు తీసుకున్నాడు, 9,000 కోట్లకు పైగా. కానీ డబ్బు వ్యాపారానికి కాకుండా తన లైఫ్ స్టైల్కు వాడాడు. క్రమంగా రీపేమెంట్ మానేశాడు. విల్ఫుల్ డిఫాల్టర్. 2016లో పారిపోయిన మాల్యా. యాక్ట్ 5, లండన్ పారి. 2016లో దేశం విడిచిన మాల్యా యూకే వెళ్ళిపోయాడు. భారత్ తిరిగి రప్పించేందుకు చాలాసార్లు ఎక్స్ట్రాడిషన్ ట్రయల్స్ జరిగాయి. కానీ ఇంకా పట్టుబడలేదు. యాక్ట్ 6, ప్రజల కోపం, అన్యాయం ఎప్పుడంటే. మాల్యా లాంటి వాళ్ళకు న్యాయం ఎందుకు ఆలస్యం అవుతుంది? సామాన్యులకు ఒక రోజు ఆలస్యం చేసినా బ్యాంకులు పెనాల్టీలు వేస్తాయి. మరి వేల కోట్లు తీసుకొని పారిపోయిన వాళ్ళకు మాత్రం? ఇదే భారతదేశంలో న్యాయ వ్యవస్థ పరిస్థితి. ఇది విజయ్ మాల్యా కథ, సంపద నుంచి సమాధానాల దాకా. కానీ నిజంగా ప్రశ్న ఇది: ఈ దేశంలో ఎంతకాలం వరకు డబ్బున్న వాళ్ళ చట్టాన్ని మోసం చేస్తారు? ఇలాంటి నిజమైన కథలు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి.